డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మెయిన్ రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దసరా ఉత్సవాలలో ఐదవ రోజు శ్రీ లక్ష్మీదేవి అవతారంగా దర్శనమిచ్చారు. నాలుగు కోట్ల నలభై రెండు లక్షల కొత్త కరెన్సీ నోట్లతో లక్ష్మీదేవి అలంకరణ చేసిన ఉత్సవ కమిటీ సభ్యులు లక్ష్మీదేవి అలంకరణ చేశారు. జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ రాహుల్ మీనా ఆదేశాలతో పట్టణ సీఐ వీరబాబు ఆధ్వర్యంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అమ్మవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని రాజకీయ నాయకులు, అధికారులు, భక్తులు పేర్కొన్నారు. అమలాపురం చుట్టుపక్కల గ్రామాల నుంచి అమ్మవారిని చూసేందుకు భక్తులు తరలివస్తున్నారు. భక్తులకు ఆలయ కమిటీ అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
అందరికీ నమస్కారం. దేవి శరన్నవరాత్రుల్లో ఐదో రోజు భాగంగా ఈవేళ అమలాపురంలో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర ఆలయాన్ని ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మరి కరెన్సీ తోటి, డబ్బుతోటి సుమారు నాలుగు కోట్ల నలభై లక్షల రూపాయలతోటి ఈవేళ అత్యంత అద్భుతంగా అలంకరించడం జరిగింది. మరి అమ్మవారిని దర్శించుకోవడానికి సుదూర ప్రాంతాల నుంచి అందరూ వచ్చి వాసవి మాతని దర్శించుకుని అందరూ ఆశీర్వచనం తీసుకుంటున్నారు. మరి ఇంత భారీ ఎత్తున మరి ఎంతో కష్టపడి వెయ్యి పైసలు కూర్చి ఈ డెకరేషన్ చేసిన మరి వైశ్య సంఘం వారికి, ఆర్గనైజర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఎల్లవెల్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై వాసవి. వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం మరియు ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో చేపట్టినటువంటిది మహాలక్ష్మి అలంకారం ఈ రోజు అత్యంత వైభవంగా జరుగుతుందండి. ఈ ఈ ఏడాది మేము నాలుగు కోట్ల నలభై ఒక లక్ష తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టడం జరిగిందండి. ఈ ఎంత డబ్బు అంతా కూడా భక్తుల నుంచి సేకరించి కొత్తగా కరెన్సీ మార్చి ఆంధ్ర స్టేట్ బ్యాంక్ ద్వారా కొత్తగా కరెన్సీ మార్చి దాన్ని ప్రసాదంగా మళ్ళీ భక్తులకి అందరికీ ఇవ్వడం జరిగిందండి. ఈ అలంకారం అత్యంత వైభవంగా ఉంది కనుక ఉంది. అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నామండి. ఆ అమ్మూరు సత్యనారాయణ.
అండి. సో ఈ రోజు నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శుక్రవారం నాడు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మహాలక్ష్మి అవతారంగా ఆ, సుమారు నాలుగు లక్షల నాలుగు కోట్ల నలభై రెండు లక్షల రూపాయల కొత్త నోట్లతోటి అలంకరణ, దానికి ఈ కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున ప్రెసిడెంట్ దగ్గర నుంచి ఆ మెంబర్ వరకు, కడదాకా మెంబర్ వరకు శ్రమించారు అని చూస్తున్నప్పుడు వాళ్ళ శ్రమ ఇక్కడ ప్రస్ఫుటంగా కనబడుతుంది. చాలా దివ్యమైన అనుభూతి కలుగుతోంది ఈ అలంకారంలో స్వా- అమ్మవారిని దర్శనం చేసుకోవడము. సో అదేవిధంగా అమలాపురం ప్రజలు అందరికీ కూడా అమ్మవారు స్వామివారి కృపా కటాక్షములు ఎప్పుడూ ఉండాలని మా స్టేట్ బ్యాంక్ ఫ్యామిలీ తరపున అండ్ మాకు ఈ అవకాశం కల్పించినటువంటి కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ ధన్యవాదాలు. అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. Thank you, thank you.
Vasavi Kanyaka Parameshwara Vysya సంఘం ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న శరన్నవరాత్రుల ఉత్సవంలో భాగంగా ఈ రోజు శుక్రవారం మహాలక్ష్మి అలంకారంగా అమ్మవారు దర్శనమిస్తున్నారండి. ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే నాలుగు కోట్ల నలభై ఒక్క లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో అమ్మవారికి కొత్త కరెన్సీతో అలంకారం చేయడం జరిగిందండి. దీన్ని చూడడానికి అమలాపురం మరియు చుట్టుపక్కల ప్రజలు కూడా తండోపతండాలుగా వచ్చి చూస్తున్నారు. ఉదయం ఆరున్నర కాడి నుంచి దర్శన భాగ్యం అమ్మవారు ఇస్తున్నారు. సో అందరూ కూడా అమ్మవారి దర్శన భాగ్యం చేసుకుని కృప అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నామండి. అందులో అందులో భాగంగా అమ్మవారి ప్రసాదంగా కుంకుమ మరియు ఒక రూపాయి కాయిన్ కూడా అమ్మవారి ప్రసాదంగా భక్తులకు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. వచ్చి అందరూ దర్శనం చేసుకుని కృప పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
వాసవి మాత దసరా మహోత్సవాల సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం అమలాపురం వారి ఆధ్వర్యంలో మరియు ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ రోజు మహాలక్ష్మీదేవి అలంకారంగా అమ్మవారు శుక్రవారం నాడు దర్శనమిస్తున్నారండి. నాలుగు కోట్ల పైచిలకి కొత్త కరెన్సీ నోట్లతోటి అమ్మవారికి అత్యద్భుతంగా అలంకరణ చేయటం, పూజ పూజా పురస్కారాలు చేయటం చాలా ఆనందించదగ్గ విషయం. కావున భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఎక్కడెక్కడికో వెళ్ళకుండానే ఈ అమలాపురం పట్టణంలోనే ఇంత అత్యద్భుతంగా అలంకరించబడిన కరెన్సీ నోట్లలో ఉన్న అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు తీసుకుని మమ్మల్ని అందరినీ ఆనందం చేయవలసిందిగా కోరుతున్నాం.